Ayodhya Rama మందిరం మీద పచ్చ జెండాలు ఎడిట్ చేసి షేర్ చేసిన తాజుద్దీన్, కుష్కా పెట్టిన మామలు. ayodhyaలోని రామ మందిరంపై పచ్చ జెండా ఊపినట్లు ఉండే చిత్రాన్ని ఓ వ్యక్తి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దేశం మొత్తం శ్రీరామ మందిర ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తోంది. ఇంతలో ఇతను సమాజంలో అలజడి రేపడానికి, ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నించాడు. సోమవారం రోజు దేశంలో ప్రతి ఒక్క హిందువు శ్రీరాముడి పేరును జపిస్తూ ఉపవాసం, ప్రత్యేక పూజలు, దాన ధర్మాలు వంటి అనేక సామాజిక కార్యక్రమాల్లో హిందువులు నిమగ్నమయ్యారు. సోమవారం ఉదయం నుంచి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రధాన రహదారులు, సందుల్లో కూడా శ్రీరాముడి చిత్రాలతో కూడిన ఫ్లెక్సీలు, కాషాయ రంగు జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కర్ణాటకలోని గదగ్ జిల్లా గజేంద్రగఢ్ పట్టణంలో తాజుద్దీన్ దాఫేదర్ అనే ఓ నిందితుడు అయోధ్య రామ మందిరం విషయంలో చేయరాని తప్పు చేశాడు. రామ మందిరంపై దర్గాలు, మసీదుల దగ్గర కట్టే పచ్చ జెండా ఎగిరినట్లు ఉండే ఫోటోను ఎడిట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. తాజుద్దీన్ చేసిన పోస్టు ఇప్పుడు సోషల్ మీడియాలో viral కావడంతో కలకలం రేపింది. ఈ రోజు ayodhyaలోని రామ మందిరం శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఇది ఇలా ఉండగా ఇదే రోజు ఈ దారుణం చోటు చేసుకుంది. దీనిపై హిందూ కుల సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే నిందితులపై చర్యలు తీసుకోవాలని, నిందితులను అరెస్ట్ చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశారు. గజేంద్రగఢ్ పోలీసులు తాజుద్దీన్ దాఫేదార్ అలియాస్ తాజుద్దీన్ ను అరెస్ట్ చేశారు. ఈ ఘటన తర్వాత బెన్నల్ పట్టల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వివిధ హిందూ సంఘాల కార్యకర్తలు అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ కు వెళ్లి నిందితులను అరెస్ట్ చేయాలని ధర్నా నిర్వహించారు. సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారం చేసిన యువకుడి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ayodhyaను నేడు ఆకర్షణీయంగా అలంకరింపబడింది. శ్రీరాముణ్ణి స్వాగతించేందుకు దేశమంతా ఎదురుచూస్తోంది. రామ మందిరంలో ఇప్పటికే పలు పూజా పునస్కారాలు జరిగాయి. శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపనలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ పండుగను చూసేందుకు దేశంలోనే కాకుండా విదేశాల నుంచి కూడా అతిథులను ఆహ్వానించారు. ఇలా ఒక ayodhyaలోనే కాదు, దేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి గ్రామంలోనూ పండుగ వాతావరణం నెలకొంది.
Yeah.